Hi friends, welcome to Rajiyatalks. నేను మీ రజియా. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ అయిన సొరకాయ హల్వా ఎలా చేయాలనేది చూద్దాము. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, న్యాచురల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను ఒక హాఫ్ కిలో సొరకాయ తీసుకున్నాను. దీనిని తురుముకున్నాను, ఒక కప్ అయ్యింది. అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను. తర్వాత నెయ్యి అండ్ ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను. ఫస్ట్ మందపాటి గిన్నె పెట్టుకొని అందులోకి బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత ఊరికే బెల్లం కరగడానికి చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకోవాలి, అంతే, పాకం రావాల్సిన అవసరం లేదు. తర్వాత స్ట్రెయినర్లోకి తీసుకొని ఈ బెల్లం వాటర్ అనేది వడగట్టుకోవాలి. ఏదైనా దుమ్ము ఏదైనా నలకలు ఉంటే జల్లెడలోకి వచ్చేస్తాయి. కింద ఈ సిరప్ అంతా తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి తీసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని జీడిపప్పులను వేసుకొని బాగా దొరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం తురుముకున్న సొరకాయని తీసుకొని దూరగా వేయించుకోవాలి. ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అంతా బాగా ఎగిరేంత వరకు దూరగా వేయించుకోవాలి. వాటర్ అంతా ఇలా డ్రై అయ్యాక మనం వడగట్టి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, దీనిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ సొరకాయ హల్వా అనేది పల్చంగా అవుతుంది. దీనిని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. అప్పుడు మాడిపోయిన వాసన ఉంటుంది, హల్వా టేస్ట్గా ఉండదు. అందుకే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా అంచులకు నెయ్యి అనేది సపరేట్ అయ్యి రిలీజ్ అవుతుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హల్వా రెడీ అయ్యిందని అర్థం. తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనిపైన జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని తింటే చాలా టేస్టీ అయిన హెల్తీ అయిన సొరకాయ హల్వా రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Bye.